అనకాపల్లి జిల్లా అట్టహాసంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గం ప్రమాణ స్వీకారం అనకపల్లి జిల్లా పాయకరవుపేట నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పాలకవర్గం ప్రమాణ స్వీకారం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర హోం శాఖ మంత్రి వంగలపూడి అనిత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన హోం మంత్రి అనిత మార్కెట్ కమిటీ చైర్మన్ గా దేవర సత్యనారాయణ వైస్ చైర్మన్ గా కంకిపాటి వెంకటేశ్వరరావు మరియు పదమూడు మంది డైరెక్టర్లచే ప్రమాణం చేయించిన హోం శాఖ మంత్రి అనిత కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జనసేన టీడీపీ కూటమి నాయకులు హోంమంత్రి అనిత కామెంట్స్ పైకరావుపేట రావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రత్యేక స్థానం ఉంది ఆగస్ట్ రెండు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా మొదటి విడత రైతుల ఖాతాలకు జమ పాయికి తెలుగుదేశం పార్టీ పోరాటం ద్వారా ప్రత్యేక కమిటీ ఏర్పాటు అన్ని వర్గాల రైతాంగానికి అండగా మార్కెట్ కమిటీ మార్కెట్ యార్డ్లో కోల్డ్ స్టోరేజ్ గోడౌన్ ఏర్పాటుకు కృషి మార్కెట్ యార్డ్ అంటే పశు క్రయ విక్రయాలే కాదు రైతాంగానికి సహకారం అందించేదిగా ఉండాలి పార్టీ కోసం పని చేసిన వారికి ఎప్పుడు గుర్తింపు ఉంటుంది మూడు విడతలుగా మొదటి ప్రతి ఒక్క రైతు కూడా రూపాయలు జమ చేయడానికి ఆగస్ట్ రెండో తారీఖు ముహూర్తం కుదిరింది అది కూడా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్పుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభ పరిణామం కింద ఈ రోజు రైతులు ఎంతో కష్టపడతా రైతులకి కంపల్సరీగా మనం ఉండాలి అని ఒక మార్కెట్ యార్డ్ ప్రవేశపెట్టి మార్కెట్ ల ద్వారా వాళ్ళని ఇంకొంచెం ప్రోత్సహించాలని మనం చూస్తా ఉంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు మీకు తెలుసు కనీసం మార్కెట్ యార్డ్ ఎక్కడంలో కూడా ఎవరికి తెలియదు మార్కెట్ యార్డ్ ఏ పనులు చేస్తారో కూడా ఎవరికి తెలియదు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రంగనాయకుడి ప్రెసిడెంట్ తర్వాత మా వైస్ చైర్మన్ గా మా మహేష్ రెడ్డి గారు ఉండేవారు అప్పుడు నేను పోరాటం చేసి మీ మార్కెట్ యార్డ్ మీదే మా మార్కెట్ యార్డ్ మాది అని చెప్పి ఆ రోజు పోరాటం చేసి వాయిక్రపేట్ నియోజకవర్గానికి సెపరేట్ తీసుకొచ్చామంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ మార్కెట్ యార్డు నియోజకవర్గానికి సెపరేట్ గా తీసుకొచ్చుకోవడం జరిగింది ఆ తర్వాత నుంచి ఆ లాస్ట్ ఐదు సంవత్సరాలు మార్కెట్ యార్డ్ ఎవరో తెలియదు మార్కెట్ యార్డ్ ఏం చేశారో కూడా తెలియకుండా పోయింది ఈ రోజు నేను లోపలికి రాగానే చూసా నిజంగా మంచి ప్రాపర్టీ నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు దగ్గర దగ్గర ఈ మార్కెట్ యార్డ్ అంతా కలిపి ఇప్పుడే మీరు చూసిన వెంటనే అనుకున్నా దీన్ని ఎట్టి ఎందుకంటే సుమారుగా ఇగున్న రైతాంగ మనకి వరి పంట ఎక్కువగా ఉంటుంది ఆ పల్సెస్ ఎక్కువగా పండిస్తారు ఒక పక్క తమలపాకులు రైతులు ఉన్నారు ఒక పక్క నుంచి కూరగాయలు పండించే డొంకాడ ఆ ఏరియా చూస్తే కూరగాయలు ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది మనకి మామిడి జీడి మామిడి కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి కొబ్బరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు తమలపాకుల రైతులు కానీ ఒక పక్క టమోటా పండించే రైతులు వీళ్ళందరూ కూడా కనీసం స్టోరేజ్ ఎక్కడ ఎక్విప్మెంట్ లేకుండా పోయింది అంటే కనీసం ఇక్కడ వాళ్ళు పండించిన పంటని స్టోర్ చేసుకొని అక్కడ రైతుడికి ధర వచ్చినప్పుడు తిరిగి తీసుకెళ్లి అమ్మే పరిస్థితి లేకుండా పోయింది దీనికి ఈ రోజు ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ వీరికి ఏదో కాలుకి ఇవ్వాలి కదా మరి నేను వచ్చిన తర్వాత మార్కెట్ ఆడాలికి భరోసా ఇస్తున్న బాధ్యత కూడా నేను తీసుకొని అవకాశం ఉంది స్థలం ఉంది అవకాశం ఉంది మార్కెట్ ఏంటంటే పశువులకి సంబంధించి ఇక్కడికి వచ్చి క్రయ విక్రయాలు జరగడం కాదు ఇంకా ఎక్కువ యాక్టివిటీస్ జరగాలి రైతులందరికీ ఉపయోగపడాలి రైతులు పండించిన పంట నో ప్రాబ్లం మా గొడవ ఉంది ఆ గొడవలో భద్రపరుచుకుంటామన్న బాధ్యత ఉండాలి మనకి అదృష్టం ఏంటంటే హైవే పక్కన మరి ఎక్కడో లోపల నుంచి తీసుకెళ్లి తీసుకొచ్చే పరిస్థితి మీ అందరికి సహకారంతో ఒక పెద్ద ఒకటి ఒక కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఏర్పాటు చేయడానికి ఈ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది దానికి నేను కృషి చేస్తానని మీ అందరి సాక్షిగా చెప్తున్నా ఈ రోజు మీ అందరికీ తెలుసు నియోజకవర్గంలో అదృష్టం ఏంటంటే హైదరాబాద్ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి కంచుకోట కంచుకోట ఎంత కంచుకోట అంటే తెలుగుదేశం పార్టీ ఎపిలేటెడ్ ఎవరితో కలిసిన లేదో చూసుకుంటారు ఆ సైకిల్ చూసుకుంటారు కూడా చరిత్రలో లేనంతగా సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీని మీ అందరు ఆడబెట్టిగా నన్ను ఆదరించి నన్ను గెలిపించిన పరిస్థితి కూడా ఆ రోజు అనుకున్న మెజార్టీ పెరిగే కొద్ది బాధ్యత ఎక్కువ పెరిగింది ఒకటి ఆ బాధ్యతతో కూడా ఈ రోజు అందరి ఆ రోజు మీరందరూ అమ్మ గెలమ్మా మినిస్ట్రీ ఇవ్వాలి మినిస్ట్రీ ఇవ్వాలని మీరందరూ కోరుకున్నారు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ మోడీ గారు అందరూ ఆశీర్వదించి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడం అనేది కంపల్సరీ చేయగల నమ్మకం నాకుంది చేయగలిగే సపోర్ట్ కూడా మీరందరూ ఇస్తున్నందుకు కూడా నేను మీ అందరికీ కూడా నేను థ్యాంక్స్ చెప్పాలి ప్రత్యేకంగా అయినప్పటికీ కూడా ఈ రోజు ప్రత్యేకంగా పాయిక్రాపేట దృష్టి పెట్టాలి ఎందుకంటే పాయిక్రాపేట అనేది ఒక హ్యాపీనింగ్ కాన్షియన్సీ ఈ రోజు బాయక్రాపేట్ ఒక పక్క రైతులకు ఉపయోగపడినట్టుగా వ్యవసాయం అభివృద్ధి చెందాలి ఒక పక్క పరిశ్రమ అభివృద్ధి చెందే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది ఈ రోజు హాల్ లాంటి స్టీల్ రోజు మన బైక్రాపేట్ నియోజకవర్గంలో నక్కపల్లి దగ్గరికి వచ్చి సుమారుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాయి ఈ రాసి పెట్టుకోండి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఫస్ట్ వేస్ కూడా పూర్తయింప్లాయ్మెంట్ సుమారుగా ఇరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ ఉద్యోగాల్లో పనిచేసే పరిస్థితి కనిపిస్తా ఉంది ఒక నుంచి బల్క్ ఒక పక్క నుంచి ఇవన్నీ ఒక పక్క అయితే ఒక పక్క నుంచి మనకి వ్యవసాయానికి సంబంధించి ఈరోజు చాలా కోట ఒక పల్ప్ తీసే కేంద్రాలు కానీ ప్రోసెసింగ్ యూనిట్ ఏదైనా ప్రాసెసింగ్ యూనిట్ చేసే పరిస్థితి బాధ్యత కూడా మేము తీసుకున్నాం దానిలో భాగంగా అక్కడ కూడా వర్కౌట్ చేస్తున్నాం ఇవన్నీ కాకుండా ఈ రోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అంటేనే ఈరోజు పెట్టింది పేరుగా ఈ రోజు వాళ్ళు చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వస్తా ఉంటే వైఎస్ఆర్ సిపి చేసిన తప్పిదాలు ఒకటి ఒకటి బయటకు వచ్చి వాళ్ళందరూ కూడా ఈ రోజు జైలుకి వెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి భయపడి తిరిగి ఎటువంటి నెపాలేయాలని తెలియక కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి బూతులు తిట్టిస్తాడు కొంతమంది చేత బయటకు తీసుకొచ్చి సంక్షేమ కార్యక్రమాలు అందక్కలేదని చెప్పి లేనిపోని అభాలు వేసే పరిస్థితి ఈ రోజు వచ్చి